బాగానే అనిపిస్తుంది. నా ప్రీ ప్రీవియస్ సీజన్ కన్నా ఇది కొంచెం ఇంకా ఎంటర్టైన్మెంట్ ఉంది.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ అండి ఎవరు?
ఆ, నబీల్ భయ్య.
నబీల్.
ఆ, మా వరంగల్ వాడు కాబట్టి కొంచెం వరంగల్ సపోర్ట్ నబీల్.
ఎందుకన్నా? వరంగల్ అనేనా గేమ్ కూడా బాగా?
ఆ, అట్లేం లేదు, వరంగల్ అని ఏం లేదు, కానీ గేమ్ కూడా బాగా ఆడుతాడు. అంటే స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు కూడా ఫెయిర్ గేమ్ ఆడతాడు మనోడు. ఆ, మంచిగా ఉంటాడు అన్నట్టు.
ఇంకా నిఖిల్, యష్మి వీళ్ళు ఎలా ఆడుతున్నారు?
యా, వాళ్ళు కూడా బాగానే ఆడతారు. మన కొత్తగా అవినాష్ వచ్చింది కదా, అవినాష్ కూడా బాగానే ఆడుతుండు. మేబీ ఛాన్సెస్ అయితే ఎక్కువ అవినాష్, నబీల్.
నబీల్ అంటే ఇప్పుడు రోహిణి వీళ్ళు ఉన్నారు, వీళ్ళు ఎలా అనిపిస్తుంది?
ఆ. ఆ, అంద అందరూ బాగానే ఆడతారు భయ్య, కానీ కొంచెం కొంచెం అంత ఎట్లా అంటే కొందరు యాక్ట్ చేస్తున్నారు, కొంచెం కన్నింగ్ ఉంటాయి కదా, సో అట్లున్నారు. ఫెయిర్గా ఆడేది మాత్రం నబీల్, అవినాష్, టేస్టీ తేజ, సో ఇట్లా కొందరు వీళ్ళైతే బాగానే ఆడతారు.
యాంకర్ విష్ణుప్రియ ఉన్నారు, తన గేమ్ ఎలా అనిపిస్తుంది?
ఆ, ఆమె గేమ్ కన్నా ఎక్కువ వేరే వాళ్ళ వేరే వాళ్ళ పైన కాన్సన్ట్రేట్ చేసుడే ఎక్కువ ఉంటుంది, గేమ్ కొంచెం తక్కువ ఉంటుంది.
పృథ్వీ ఉన్నాడు, పృథ్వీ ఎలా అనిపిస్తుంది అన్న?
ఓకే బ్రదర్, బాగానే ఉంది.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
ఈ వీక్ అంటే చెప్పలేం బ్రదర్ ఎవరైనా.
అంటే నామినేషన్లో అయితే యష్మి ఉంది, పృథ్వీ ఉన్నాడు.
మేబీ యష్మి అనుకుంటా బ్రదర్.
సో ఫైనల్గా బిగ్ బాస్ విన్నర్ ఎవరైతే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
విన్నర్ అయితే నబీల్ భయ్య పక్క, ఎందుకంటే మా వరంగల్ వాడు కాబట్టి ఖచ్చితంగా ఆయన విన్నర్ కావాలని కోరుకుంటాను. ఖచ్చితంగా విన్ అవుతాడు నబీల్.